హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ప్రార్థిస్తూ ఉంటాను. అందరికీ శుభ సాయంకాలం, శుభ శుక్రవారం శుభాకాంక్షలు అండి. చూడండి, అమ్మవారు శాకంబరి అవతారం వీడియో చూడబోతున్నారు. మీరు ఒక అద్భుతమైనటువంటి వీడియో చూడబోతున్నారు. మీరు ఎంతో అదృష్టవంతులు కాబట్టి ఈ వీడియో చూస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అమ్మవారు నాకు ఇచ్చినటువంటి ప్రసాదం. ఎస్, మనము ఎంత భక్తితో అయితే ఉంటామో అంత తప్పకుండా మనకి అమ్మవారు ప్రతిఫలాన్ని ఇస్తారు. అమ్మవారు ఈరోజు నాకు ఇచ్చినటువంటి ప్రతిఫలం ఇదే. Okay, come to the video అండి. మీరు నిజంగా చాలా చాలా లక్కీ పర్సన్స్ అండి, అందుకే ఈ వీడియో క్లిక్ చేశారు. ఫ్రెండ్స్, ఇదిగోండి, నేనైతే స్కూల్ నుండి వచ్చేసరికి కూడా ఇంకా చక్కగా మనం పొద్దున పెట్టినటువంటి పువ్వులు కానీ చక్కగా మెలమెల మెరిసిపోతున్నాయి, ఎంత తాజాగా ఉన్నాయో. రాగానే గేట్ ఓపెన్ చేయగానే దీపం అలా వెలుగుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, పొద్దున్న పెట్టిన దీపం ఇప్పటిదాకా వెలగడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలాంటివి చూసినప్పుడు. అండ్ ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి. అమ్మవారికి మా కొలీగ్ అన్నమాట, మేడము చాలా బాగా చేస్తారు పూజలు, అమ్మవారి అవతారాలు ప్రతిరోజు లలితా సహస్రనామాలు చేస్తారు. చాలామందికి అసలు నాకేమి మీరు డబ్బులు ఇవ్వద్దమ్మా, రండి నేను నేర్పిస్తాను అంటే మంత్రోపదేశం చేసినటువంటి పుణ్యం వాళ్ళకి ఉంటుంది. మనం ఎంత డైరెక్ట్గా బుక్కు పట్టుకొని మనం చదువుకున్నా కూడా ఒకరి దగ్గర అంటే మంత్రోపదేశం చేపించుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు అంతటి వాళ్ళు అవుతారు కదా, వాళ్ళతోటి మనం మంత్రోపదేశం తీసుకుంటే మనకు చాలా మనం చేసేటువంటి శ్లోకాలకి, మనం చదివేటువంటి శ్లోకాలకి చాలా మహిమ అనేటువంటిది, ప్రతిఫలం అనేటువంటిది మనకు లభిస్తుందండి. అండ్ చూడండి, చక్కగా నిన్న కూరగాయలన్నీ తీసుకొచ్చి శాకాంబరి అవతారము ఆషాఢ మాసంలో శుక్రవారం అన్ని టెంపుళ్ళల్లో అమ్మవారికి ఇలా చేస్తారు. నేను ఇంట్లోనే చేశాను చక్కగా. రాత్రి నేను ఈ మాలలన్నీ కట్టుకొని అమ్మవారికి ఆకుకూరలతో పందిరేసి చూడండి, నేను రాత్రి చాలా చక్కగా చాపపరుచుకొని నేను ఇవన్నీ మాలలు కట్టుకొని పొద్దున్న లేవగానే అమ్మవారికి కూరగాయలతో నేను అలంకరణ చేశాను. ఎందుకంటే కూరగాయలతో చేస్తారు నీకు తెలుసా అమ్మా అంటే చెప్పండి మేడం అన్నాను. అంటే చక్కగా అది వర్షాకాలం కదా, అన్ని కూరగాయలు నువ్వు ఇచ్చినటువంటి ఈ పంటని నీకోసం నేను అలంకరిస్తున్నాను, ఇంకా చక్కగా పంటలు పండాలి, వర్షాలు పడాలి అని అమ్మవారికి వర్షాలు పడి ఈ పంటలు పండించుకున్నందుకు కృతజ్ఞత, ప్లస్ మళ్ళీ ఇలాంటి కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఇవన్నీ పండాలి, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి అని ఈ అవతారం వేస్తారమ్మా, శాకాంబరి దేవి అవతారం అంటారని మేడం నాకు చాలా చక్కగా వివరించారు. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే నాకు భయం వేసింది ఫ్రెండ్స్, చాలా పెద్దవాళ్ళు అనమాట. మేడం మన ఇద్దరం కూడా ఒక ఫోటో దిగుదామా అని అడగడానికి నాకు భయం వేసింది. నేనైతే దేవుణ్ణి, అమ్మవారిని, శాకాంబరి అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు మహదానందంగా అనిపించింది. చూడండి, ఇదిగో ఇక్కడ పూజ చేసుకొని లలితా సహస్రనామాలు అయితే ఎంత చక్కగా తెలుసా, బుక్ పట్టుకోకుండా చదువుతారు. నేనైతే బుక్తోనే చదువుతానండి. తను చాలా ఎంతైనా పూజారులు పూజారులే కదండి, వాళ్ళు పూజారుల ఫ్యామిలీ అండి, బ్రాహ్మణులు. చాలా చక్కగా నాకైతే విందు భోజనాన్ని ఇచ్చారు ఈరోజు. నాకు చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా. అసలు శుక్రవారం రోజు తను నాకు పిలిచి విందు భోజనాన్ని ఇవ్వడము, ఇగో అమ్మవారి దర్శనం చేసుకోవడం, అమ్మవారిని దగ్గర నుంచి చూడడం నాకు చాలా అద్భుతమైనటువంటి సంతోషాన్ని ఇచ్చింది. మధ్యాహ్నము నేనైతే స్కూల్ నుంచి ఇదిగో చూసారుగా, యూనిఫామ్లో ఉన్నాను చూసారుగా. చక్కగా ఈ మాలలన్నీ కూడా మేడమే అరేంజ్ చేశారండి. ఈ యొక్క అద్భుతమైనటువంటి వీడియో మీరందరూ చూసినందుకు మీరందరూ చాలా అదృష్టవంతులు. శాకాంబరి అమ్మ యొక్క ఆశీస్సులు ఉంటేనే మనకు అమ్మవారి దర్శనం కల్పిస్తుంది ఫ్రెండ్స్. మనమందరం అదృష్టవంతులం కాబట్టి అమ్మవారు మనకి ఇలా దర్శనం ఇచ్చారు. పూలు, పండ్లు, దుంపలు, ఆకుకూరలు అన్నీ మా ఇక్కడ చూడండి తాటి పళ్ళు కూడా ఉన్నాయి కదా, ఆ పళ్ళు కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టం అంట. భలే చేశారు కదా ఫ్రెండ్స్. అందరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఆ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసారో అమ్మవారి ఆశీస్సులు మెండుగా లభిస్తాయండి వాళ్ళకైతే మాత్రం. ఎస్, నేనైతే మధ్యాహ్నం లంచ్ టైంలో వెళ్ళాను, మళ్ళీ స్కూల్కి రీచ్ అవ్వాలిగా, కానీ నాకు ఎందుకో అమ్మవారిని అలా చూస్తూ అక్కడే ఉండాలనిపించింది. మళ్ళీ మేడం గారు కూడా కొంచెం తొందరగా తినండి, ఎందుకంటే మీరు పిలిచారు మధ్యాహ్నం, తను మీ ఇంట్లో బాతకాన్ని వేసిద్ది అనుకుంటారు కదా, మీకు మాట రావద్దు నాకు మాట రావద్దు, మళ్ళీ ఎప్పుడైనా మనకి ఇలాంటి ఏ అవకాశం ఉన్నా కూడా చక్కగా వెళ్ళరండి అనేలాగా ఉంచుకోవాలి మనం కూడా. అంటే అవును మేడం అవును అంటూ మళ్ళీ నేను సెకండ్ బెల్ అవ్వకముందుకే నేను స్కూల్కి రీచ్ అయ్యాను. అంటే మా స్కూల్ ఉన్నటువంటి వీధిలోనే ఉంటుంది వాళ్ళ ఇల్లు. చూడండి అమ్మవారి ఆశీస్సులు ఒక్కసారి మనము ఆ అమ్మవారి గడ్డం గదవ అంటారు కదా, అమ్మవారికి థ్యాంక్ఫుల్గా ఉండాలి ఇవన్నీ మనకి ఇచ్చినందుకు. మేడం నన్ను ఆశీర్వదించారు. నేనైతే ఈ శుక్రవారం రోజు చాలా అదృష్టవంతురాలిని. నేను అమ్మవారి ఆశీస్సులు నాకు మెండుగా లభించాయని చాలా చాలా ఆనందంగా ఉంది friends. Please like, comment, subscribe. Thanks for watching.